శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం భూమాది అధికరణంలో భాగం నాలుగుగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో భూమ అనేది ప్రాణమని ప్రార్థించింది అనేది ఎందువల్ల అనే అనే దానికి దానికి ఒక అనేక పర్యాయాలు కూడా, అంటే ఎలా అంటే అధికమైన దాన్ని గూర్చని అట్లా వచనాలు చేసాంగా చేసిన పరంపరలు కనబడటం వల్ల పూజ్యుడా నామకంటే అధికమైనది ఉందా అని, అట్లానే వాక్కు నామకంటే గొప్పదని ఆ పూజ్యుడా, అలాగే వాక్కు కంటే అధికమైనది ఉందా అని అట్లా అట్లా అధికమైనది ఉంది అంటే ఏదంటే మనస్సు వాక్కు కంటే పెద్దదని, ఇలా మనస్సు ఎలా వాక్కు కంటే పెద్దదని ఎలా అనుకుంటున్నామో అలాగే విధంగా నామాదుల కంటే ప్రాణం వరకు ఒక పెద్దదాని గురించిన ప్రశ్న ఆ ఒక ఒక ప్రతివచనాలు ప్రవాహం ఒక నడుస్తుంది కదా, అట్లా ఈ విధంగా ప్రాణం తర్వాత పూజ్యుడా ప్రాణం కంటే గొప్పదేనా ఉందా అని, అలా పలానాది ప్రాణం కంటే గొప్పదని ఇలా ఒక భూయ ఒక ప్రశ్నలు ఒక ప్రతివచనాలు అలా కనబడటం లేదు కాబట్టి ఆ ప్రాణం అంటే ప్రాణం అనేది ఆశ కంటే గొప్పదని ఇట్లా ఒక నామం గురించి ఆ మొదలు ఆశ వరకు ఉన్న వాటన్నిటికంటే ఎట్లయినా ప్రాణమే గొప్పదని చెప్పి కూడా ఆ మళ్ళీ దాన్ని నువ్వు అతివాదివా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఆ అతివాదిని అని సమాధానం చెప్పాలని, కాదని దాచకూడదంటే ఎందుకంటే ప్రాణాన్ని గురించి తెలిసిన వాడు అతివాది అవుతాడు. ఉపాసించదగిన నామం మొదలు ఆశ వరకు కూడా ఉన్న వాటికంటే కూడా ప్రాణం గొప్పదని చెప్పేవాడు అతివాది అవుతాడు అని ఇక్కడ అనుజ్ఞ ఇచ్చి, ఎవరైతే సత్యం చేత అతివాదం చేస్తాడో అతడు అతివాదం చేసేవాడు కింద లెక్క వస్తుంది. ఇక్కడ మనం ఒక ప్రాణవ్రతంగా పెట్టుకుని అంటే ఒక ప్రాణోపాసన చేసేవాడు, ప్రాణోపాసన అంటే మనం సిద్ధ విద్య, ప్రాణాన్ని పట్టుకుని ప్రాణాన్ని పైకి కిందకి లాగుతా ఉంటేనే కదా ప్రాణోపాసన చేసేవాడు అవలంబించవలసిన ఒక వ్రతం ఏంటంటే అతివాదిత్వాన్ని ఒక ఒక వాదిత్వాన్ని ముందుకు లాగి ఒక ప్రాణాన్ని విడవకుండా విడవకుండగానే సత్య సత్యం ఒక ఒక పరంపర చేత భూమని ప్రవేశపెడుతూ ప్రాణమే భూమని తలుచు తలుచున్నాడని తోచుచున్నది అని చెప్పాను నిన్న. ప్రాణాన్ని పట్టుకుంటే మనం ఇంకా పైకి వెళ్ళగలం. ఆ ప్రాణాన్ని ప్రాణాపాన సమాయుక్తం చేసుకుంటూ ప్రాణాన్ని పట్టుకుని పైకి వెళ్ళగలం నిన్న చెప్పుకున్నాం.
ఇప్పుడు నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. వివరణ. ఉపాసించదగిన నామం మొదలు ఆశ వరకు ఒకదానికంటే ఒకటి గొప్పది అని చెప్పుకుంటూ వెళ్ళి ఆశ కంటే ప్రాణం గొప్పదని చెప్పి ప్రాణం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నవాడు లేదా చెప్పేవాడు అతివాదని చెప్పుకోవాలి, అతివాదిని కాను అని అనకూడదని బోధించారు నిన్న. ఇలాంటి అతివాది ఆచరించవలసిన సత్యవచన ధ్యాన మనన శ్రద్ధాదులను విధించి వెంటనే భూమను గూర్చి చెప్పాడు. దీన్ని బట్టి ప్రాణమే భూమని చెప్పినట్టు తెలుస్తున్నది. కథమితి ప్రశ్న. ప్రాణం భూమని చెబితే ఎత్ర నాణ్యత్ పశ్యతి మొదలైన భూమకు లక్షణం చెప్పే వాక్యానికి అర్థం ఎలా చెప్పాలి? సమాధానం చెప్పబడుతున్నది. సుషుప్తవస్థలో ఇంద్రియాలన్నీ ప్రాణం చేత ఆక్రమించబడి ఉన్నప్పుడు చూడటం మొదలైన వ్యవహారాలన్నీ తొలగిపోవటం కనబడుతున్నది. అందుచేత నాణ్య పశ్యతి ఇత్యాది వర్ణనం ప్రాణం విషయంలో కూడా కుదురుతుంది. ఇట్లే మరొక శృతి నా శృణోతి నా పశ్యతి అంటే ఏంటి? నా శృణోతి నా పశ్యతి అంటే వినడు చూడడు అని అర్థం. నా వినడు, శృణోతి నా పశ్యతి వినడు చూడడు అని అర్థం. ఇత్యాది రీతిలో సర్వేంద్రియాల వ్యాపారం అణిగిపోవటం అనే స్వరూపం గల సుషుప్త వ్యవస్థను గూర్చి చెప్పి ఆ అవస్థలోనే ప్రాణాగ్నయ జాగృతి అంటే ఈ శరీరంలో ప్రాణాగ్నులు మాత్రమే మెలకువతో ఉంటాయని, ఐదు విధాలైన వ్యాపారం గల ప్రాణం జాగరూకంగా ఉంటుందని చెబుతూ సుషుప్త అవస్థలో ప్రాణమే ప్రధానంగా ఉంటుందని చూపుతున్నది అని చెప్పారు. ఇప్పుడు ఇలా ఒకదాని నుంచి ఒకటి అట్లా ఎలా చెప్పుకొస్తున్నారని దాని గురించి ఇక్కడ వివరణంగా చెప్పారన్నమాట. ఇప్పుడు ఈ భాగంలో చదువుకున్నాం. అదేంటంటే వివరంగా చెప్పుకో. ఒకటి ఉపాసించదగిన దగిన నామం మొదలు ఆశ వరకు కూడా ఒకదానికంటే ఒకటి గొప్పదని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇట్లా ఆశ కంటే ప్రాణం గొప్పదని చెప్పుకోడా ప్రాణం యొక్క గొప్పదాన్ని తెలుసుకున్నవాడే అలా చెప్పేవాడు అతివాదని చెప్పుకోవాలన్నారు. అతివాదిని కాని అనకూడదని కూడా బోధించారు కదా. ఇలాంటి అతివాది ఆచరించవలసిన ఒక సత్యమైన మాట ధ్యానం, మననం, శ్రద్ధాదులు. ఈ వీటికి వాళ్ళకి ఏం అవసరం అంటే ధ్యానం చేయాలి, మనన శ్రద్ధాదులు, శ్రద్ధ శ్రద్ధ విధించి ఇటువంటి వారికే అవన్నీ ధ్యానం, మనన, శ్రద్ధాదులు అంటే మనం విన్నదాన్ని మననం చేయాలని. ధ్యాన మనన శ్రద్ధాదులు విధించి వెంటనే భూమను గూర్చి చెప్పాడు. దీన్ని బట్టి ఒక ప్రాణమే భూమని చెప్పినట్లు తోస్తుంది కదా. ఇక్కడ ప్రాణం భూమని చెప్తే ఆ భూమకు లక్షణం చెప్పే వాక్యానికి అర్థం ఎలా చెప్పాలని మళ్ళీ సమాధానం చెప్పబడుతుంది దాని గురించి. సుషుప్తి అవస్థలో ఇంద్రియాలన్నీ ప్రాణం చేత ఆక్రమించబడి ఉన్నప్పుడు చూడటం మొదలైన వ్యవహారాలన్నీ తొలగిపోతాయి అని అలా తొలగిపోవడం కనబడుతుంది కాబట్టి అందుచేత ప్రాణం విషయంలో కూడా అలా కుదురుతుంది. ఎట్లా మనం ఆ స్థితిలో సుషుప్తి అవస్థలోకి వెళ్ళినప్పుడు అందుచేత ఇత్యాది వర్ణకం ప్రాణం విషయంలో కూడా కుదురుతుంది. ఇలాగే ఒక వినడు చూడడు ఇత్యాది రీతిలో సర్వ ఇంద్రియాలన్నీ కూడా వ్యాపారాలన్నీ అణిగిపోవటం అనే స్వరూపం గల సుషుప్తి అవస్థకు వెళ్ళినప్పుడు అలా ఉంటది కాబట్టి ఆ అవస్థ గురించి చెప్పి ఆ అవస్థలో ఈ శరీరంలో ప్రాణాగులు మాత్రమే వెనుకలో ఉంటాయి. అంటే ప్రాణ అపహాన అవి మట్టుకే మెలకుగా ఉంటాయి ఆ ప్రాణాగ్నులు మిగతా అని ఒక ఐదు విధాలైన వ్యాపారం గల ప్రాణం అంటే ప్రాణ అపాన వ్యాన విధాన సమానాన్ని ఆ ఐదు రకాల అని చెప్పినట్టు ఐదు విధాలైన వ్యాపారం గల ప్రాణం అదొకటే జాగరూకంగా ఉంటుంది అని చెప్తూ కూడా సుషుప్తావస్థలో ప్రాణమే ప్రధానంగా ఉంటుందని చెప్తున్నారు. ప్రాణం ఒకటే ఉంటుంది, మిగతా అన్నీ కూడా ఆ అన్నీ ఆగిపోతాయని చెప్పారు. వాక్కు అన్నీ ఆగిపోతాయని చెప్పుకొచ్చారు. ఇట్లా వివరంగా చెప్పారు. ఇంకా మన దీని గురించి ఇంకా తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ చెప్పుకుందాం. దీనిలో మనం సుషుప్తావస్థలో ఏ స్థితిలో ఉంటామో చక్కగా చెప్పినట్టు అయింది. ఇప్పుడు భూమాది అధికరణంలో నాలుగో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.